మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం నరసింహ శతకంలోని డెబ్బై నాలుగో పద్యం చూద్దాం. వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, నా వశిష్ఠుడెందు నవతరించే, నింపుగా వాల్మీకి ఏ కులంబున బుట్టే, గుహుడను పుణ్యుడే కులము వాడు, శ్రీశుకుడెక్కట జలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మమొందే, ఏ కులంబున వీరిందరెచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. నిజంగా ఈ పద్యంలో చాలా పురాణ సాహిత్యానికి సంబంధించి చాలా ఉదాహరణలు ఇస్తూ కవి చెప్తాడు. చూడండి, మొదటి లైన్, వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే. వ్యాస భగవానుడు మహాభారతంలో వచ్చే ఒక అద్భుతమైన పాత్ర. అతనిది ఏ కులము? విదురుడే కులమందు వృద్ధి పొందే. విదురుడు విదురుడు కూడా ఎవరు? పాండురాజుకు మరియు ధృతరాష్ట్రునికి తమ్ముడైతాడు. అతనిది ఏ కులమందు వృద్ధి పొందిండు. కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే. కర్ణుని గురించి ఈ మూడు కూడా మహాభారతంలోని పాత్రలే. నా వశిష్ఠుడెందు నవతరించే. వశిష్ఠుడు రామాయణంలోని శ్రీరాముల వారి యొక్క గురువు. నింపుగా వాల్మీకి ఏ కులంబున బుట్టే. వాల్మీకి ముని రామాయణం యొక్క రచయిత మరియు రామాయణంలో ఒక పాత్ర. గుహుడను పుణ్యుడే కులము వాడు. నిషాద కులానికి చెందిన గుహుడు అడవులలో నివసించేవాడు. శ్రీరాముణ్ణి పడవ దాటించిండు. శ్రీశుకుడెక్కడ చెలగి జన్మించెను. శుకబ్రహ్మ శుకబ్రహ్మ ప్రధానంగా భాగవతం చెప్తున్న సందర్భంలో, పరీక్షిత్తుకు భాగవతం చెప్తున్న సందర్భంలో మనకు అగుపిస్తారు. శబరి ఏ కులమందు జన్మముందే. రామాయణంలోని పాత్ర శబరి అమ్మవారు. రాములవారు అడవిలో వెళ్తూ ఉంటే శబరి యొక్క ఎంగిలి పళ్ళం తింటారు. ఏ కులంబున వీరిందరెచ్చినారు అంటే ఏ కులంలో పుట్టి వీరు ఇందరు గొప్ప వాళ్ళైనారు. నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా అంటే నీ కృపకు జాతి కానీ అటువంటిది ఏదీ లేదు. నేరుగా వ్యక్తుల యొక్క భక్తి భావాన్ని బట్టి నీ యొక్క దర్శనం అవుతుంది అని చెప్తారు. నిజంగా ఇంత అద్భుతమైన పద్యం మరొకసారి చూద్దాం. వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, నా వశిష్ఠుడెందు నవతరించే? నింపుగా వాల్మీకి ఏ కులంబున బుట్టే? గుహుడను పుణ్యుడే కులము వాడు? శ్రీశుకుడెక్కట చెలగి జన్మించెను? శబరి ఏ కులమందు జన్మముందే? ఏ కులంబున వీరిందరిచ్చినారు? నీ కృపాపాత్రులకు జాతి నీతులేల? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నిజంగా ఇటువంటి పద్యాలు చిన్నపిల్లలకు చెప్పినట్లయితే వాళ్ళు నేర్చుకుంటూ వాళ్ళు ప్రశ్నిస్తారు. వ్యాసుడు ఏ కులమందు వాసిగా జన్మించాయంటే అసలు వ్యాసుడు ఎవరు, వ్యాసుని కథ ఏంటిది, విదురుని కథ ఏంటిది, కర్ణుని కథ ఏంటిది, ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క మహానుభావుని యొక్క కథలు చెప్తూ ఉంటే వాళ్ళు క్రమక్రమంగా మన సంస్కృతి ఏంటి, మనం ఎంత గొప్ప సంస్కృతి వారసులము, మన యొక్క పురాణాలు, రామాయణ మహాభారతాలు ఏంటి, వాటి యొక్క విలువ ఏంటి, ఆ దాంట్లో దాగి ఉన్న ధర్మం ఏంటి, ఇటువంటివన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి అంటే అంత బ్రహ్మాండమైన పాత్రల పరిచయాలు ఇంత చిన్న చిన్న పద్యాలతోటి చేయడం నిజంగా కవుల గొప్పతనం. ఆయన భక్తి భావాలకి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ఇటువంటి పద్యాలు మనం నేర్చుకోవాలి, నేర్చుకొని మన తర్వాత తరాలకు అందిస్తే ఇంకా మరింత మంచిది. మరొకసారి మరొక మన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.